అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఎప్పుడెప్పుడా అని రైతులు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన బడ్జెట్ అనేది ఆమోదం తెలుపుతారు. ఇక తర్వాత నుంచి కూడా మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ అని ఉండేది. ఇక రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మొదటి విడతగా రైతులకందరికీ కూడా మనకు తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క తొమ్మిది వేల రూపాయలు విడుదల చేయడానికి రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని రెడీగా ఉండాలని మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఈరోజు మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ అనేది ఇరవై తొమ్మిదిన మనకు ఆమోదం తెలుపుతారు. ఇక తర్వాత నుంచి కూడా మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే జమ అవుతుంది.